నియోజకవర్గం సంఘం మండలం సమీపంలోని పెరమన గ్రామ సమీప జాతీయ రహదారిపై ఇసుక టిప్పర్ కార్డి ఢీకున్న ప్రమాదంలో ఏడు మంది అక్కడికక్కడే చనిపోవడం బాధాకరమని ఈ కేసులో ఎఫ్ఐఆర్ మొదటి రోజు వేసి అందులో టిప్పర్ నెంబర్ గా నమోదు చేయడం ఆ విషయాన్ని ప్రశ్నించడంతో మరో ఇరవై నాలుగు గంటల్లో మరో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగిందని ప్రమాదంకి కారకుడైన డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నాడని అతనికి లైసెన్స్ కూడా లేదని తెలిసిందని మాజీ ఎమ్మెల్యే మేకపాటి రెడ్డి తెలిపారు ఇసుక కూడా ఎలాంటి పెరమలపాడు సమీపంలోని ఇసుక రీచ్ నుంచి వస్తోందని ఇప్పటి వరకు ఇసుక మీద కానీ ఇసుక డాన్లపై కానీ ఎఫ్ఐఆర్ నమోదు కాకపోవడం అలాగే డ్రైవర్ పేరు మార్చివేరే డ్రైవర్ని పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అన్న సమాచారం అందుందన్నారు దళితులు ప్రమాదంలో దారుణంగా మృతి చెందితే ఇంతవరకు న్యాయం చేయకుండా అధికార పార్టీ వారికి అండగా నిలబడ్డంపై పోలీసులు తీరుపై వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు మృతుల కుటుంబాలకు భారీ నష్టపరిహారం కట్టించాలని కేసు తారుమారు చేసే ప్రయత్నాలు వద్దు అంటూ మేకపాటి తెలిపారు దాంట్లో మూడు మండలు కూడా అనంతసాగరం మండలం నుంచి బయలుదేరి వచ్చాయి దాన్ని ఒంగోలుకి టెస్టింగ్ పంపిచ్చున్నారు ఆ టెస్ట్ రిపోర్ట్లు రాగానే ఆ రెండో మాఫియా అనేది రేషన్ మాఫియా అనేది వేరే జరుగుతూ ఉంది ఆత్మకూరులో దాని వివరాలు కూడా తొందరలోనే బయటకు వస్తాయి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టింది ఎందుకంటే ఈ ఏడు మంది ఎవరు చనిపోయారు వాళ్ళకి న్యాయం జరగాలని మిగతా కార్యక్రమాలు మిగతా విశేషాల తర్వాత మాట్లాడవచ్చు కానీ ఈరోజు ముఖ్యంగా ఈ ఏడు మందిని మనం మర్చిపోకూడదు దళితులు అని చెప్పేసి మనం పక్కన బారేయడం అనేది మంచిది కాదు వాళ్ళు కూడా మనుషులే వాళ్ళు కూడా హక్కులు ఉన్నాయి వాళ్ళు కూడా ఆ రోజు ఎవరైనా కానీ మనం ఈరోజు ఆ రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు ఇంకా భయంతో పోతాం ఒక ట్రక్ టిప్పర్ అక్కడ కనపడుతుందంటే సైడ్ సైడ్ లాక్కుంటుంది అట్లాంటి పరిస్థితి ఇప్పుడు ఈ నిజాలంతా బయటకు వచ్చింది అందుకు మన ప్రయత్నం అంతా ఈరోజు ఏడు మంది ఎవరు చనిపోయారు వాళ్ళ గురించి ఏమైనా ఉంటే మాట్లాడి వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను పోయి ఆ క్వారీలో ఉండే పరిస్థితి ఆ ఇసుక క్వాలిటీ కానీ ఆల్రెడీ ఒక లోడ్ చేసిన బండి కూడా ఎట్ట కనపడుతుంది అనేది కూడా చూపించారు ఆ క్వారీ పర్మిషన్ లేదు అనేది తెలిపి అంటే క్లియర్ కేస్గా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ అనేది మాత్రం ప్రయత్నం చేసి అయితే ఈ మైన్కి రీసెంట్గా దాదాపు ఒక నెల రోజుల ముందర ఒక కాంట్రాక్ట్ ఇవ్వబడటం జరిగింది అంటే ఈ క్వారీలో పదహారు లక్షలు పెట్టి ఒక గ్రావెల్ రోడ్డు తయారు చేయమని చెప్పేసి

మీరు అందరు చూపించింది ఇల్లీగల్ రీచ్ అయితే ఈ రోజు ఈ రీచ్కి ఒక శాండ్ గ్రాబెల్ రోడ్ ఇప్పించేసి ఎందువల్ల అంటే దేనికోసం ఇది వేశారు అనేది అంటే అక్కడి నుంచి ఇసుక తిటా కదా అయితే ఎవరు అనుమతించారు ఎవరు మీరు అంతా ప్రకటిస్తున్నారు కదా మన ఆత్మకూరులో పెద్ద విధంగా మాఫియా డౌన్లు తయారైపోయినారు శాండ్ మాఫియా డాన్లు అనేది ఈ డాన్ ఎవరు అనుమతించింది ఈ రోడ్ వేయడానికి లో నుంచి ఇసుక వేయడానికి అనుమతి ఎవరు అని అడగాల్సిన క్వశ్చన్ అయితే దాని తర్వాత కలెక్టర్ గారు అయినా కానీ దీనికి ఎట్ట ఇచ్చారు అసలు మీరే కదా ప్రకటించేది శాండీ లేక ఎక్కడ ఉన్నాయని అట్లాంటిది పెరుమాలు బాడు దగ్గర శాండీ లేనిది ఈ వర్క్ గ్రావెల్ రోడ్ వేయడానికి ఎవరు కలెక్టర్ గారు ఏ విధంగా అనుమతి ఇచ్చారని అసలు మనసు ఒక రకంగా మీరు చూస్తే ఎంత బాధేసింది నాకైతే ఒక రెండు రోజులు నిద్ర కూడా పట్టింది ఆ కుటుంబ సభలు పోయిన తర్వాత ఎవరు మిగిలి ఉన్నారో మీరు ఒకసారి గమనించండి మన శ్రీనివాసులు రాధాకి ఒక కొడుకు ష్యామ్ ఒక కూతురు కూడా ఉండింది కానీ ఆ కూతురు కూడా రీసెంట్గా చనిపోయిందని చెప్పి తెలియపరిచారు అంటే ఆ కుటుంబంలో ఇక మిగిలిన ఒక అబ్బాయి శ్యామే ఆరో తరగతి సిక్స్త్ క్లాస్లో చదువుతున్నారు చల్లకొండల శ్రీనివాసులు ధర్మపత్ని లక్ష్మికి ఒక కూతురు ఒక కొడుకు మిగిలిపోయి ఉన్నారు కూతురికి చందు ప్రియ అనే పేరుతో ఆ పుట్టినప్పటి నుంచి ఒక మెడికల్ కండిషన్ ఉందండి అంటే హార్ట్ హార్ట్లో ఒక హోల్ అంటే లాగా పడుందంతా దానికి నెల నెలకి ఏదో ఒక ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం అయితే తప్పకుండా ఉంది ఇంకో అబ్బాయి విశ్వనాథ్ సిక్స్త్ క్లాస్లో చదువుతున్నాడు బాల వెంగయ్యకి ఇద్దరు కూతురు ధనలక్ష్మి పండు వాళ్ళిద్దరు కూతురు కూడా ఒక ఒకరక ఇప్పుడు అనాథలు అయిపోయి ఉన్నారు శేషం సాలమ్మకి వాళ్ళ భర్త ముందే చనిపోయి ఉన్నారు ఇద్దరు కొడుకులు ఒక కూతురు ఆమెకి ఇప్పుడు ఏం ఆధారం లేకుండా ఉన్నారు కారు ఎవరు దోగుతున్నారు కాతి బ్రహ్మయ్య పాపం ఆయనకి ఇంట్లో లేదు అమ్మగారు ఒకరే ఇంకో చెల్లెలు పార్వతి అని అంటే ఆ కుటుంబానికి పూర్తిగా సంపాదన సృష్టించే బ్రహ్మయ్య కూడా ఈరోజు ఏ విధంగా ఆ కుటుంబం మొత్తం వదిలేడో మీరు గొప్పగా ఈ అన్నీ చూసిన తర్వాత ఆ రోజు మేము కూడా సానుభూతి తెలుపుతూ ఈ ప్రభుత్వం వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి కూడా వాళ్ళ ఇంటికి పోయి ఈ పరిస్థితి అంతా గమనించి ఈ ప్రభుత్వం తప్పకుండా ప్రతి మనిషికి చనిపోయిన మనిషికి యాభై లక్షలు కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరు స్థానిక మంత్రి అయితే దాని గురించి ఏం మాట్లాడకుండా ఈ రోడ్ని టూ లేన్ నుంచి ఫోర్ లేన్ చేయాలని కోరుకుంటున్నానని ప్రకటించారు ముఖ్యమంత్రి అయితే డ్రైవర్ తప్పు ఉంటే తప్పకుండా తొందరగా చర్యలు తీసుకోండి అధికారులందరికీ కూడా చెప్పడం జరిగింది వేరే వాళ్ళు ప్రభుత్వం తరఫున చనిపోయిన వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తాము అని చెప్పి ప్రకటించారు ఐదు రోజులు అయిపోయింది నాకు తెలిసి ఇప్పుడు దాకా ఒక్క నాయకుడు కూడా రాలేదు ఈ కూటమి ప్రభుత్వం తరఫున ఆ కాంపెన్సేషన్ అందిందో లేదో కూడా మా ఎవరికి తెలియదు ఆ రోజు మేము కూడా అనుకున్నాం ఏంటి పాపం వాళ్ళ అదృష్టం బాగాలేదు ఆ రోజు ఆ యాక్సిడెంట్లు ఒకే కుటుంబం తరఫున ఏడు మంది చనిపోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పి వదిలేసుకున్నాము కానీ ఈ ఐదు రోజుల్లో ముఖ్యంగా మీ మీడియా ద్వారా వచ్చిన ప్రకటనలు కానీ రిపోర్ట్లు కానీ గమనిస్తే ఎక్కడో తేడా అయితే కనపడతాం ఈ నాలుగు రోజుల్లో జరిగిన మీరిచ్చిన రిపోర్టుల ప్రకారంగా కొన్ని కొన్ని విశేషాలు కొంచెం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది ముందుగా మీరు చూపించింది ఏంటంటే ఆ ట్రక్ ఏది కార్ని ఢీగొట్టుకుందో దాంట్లో ఇసుక ట్రాన్స్పోర్టేషన్ జరుగుతూ ఉంది అని క్లియర్గా తెలియదు రెండవది ఈ ఇసుక ఆ బండికి ఇరవై ఐదు టన్నులు లోడ్ అయితే దాదాపు నలభై టన్నుల కన్నా ఎక్కువ లోడ్ చేసుకొని పోతుంది అని కూడా తెలియదు ఈ ఇసుక బయలుదేరింది పెరుమాలు పాడుకోవాలి అని చెప్పి కూడా తెలియదు పెరుమాలపాడు క్వారీ అనేది ఇల్లీగల్ క్వారీ అనేది పర్మిషన్ లేకుండా నడుస్తుందని కూడా చెప్పి మీరు రిపోర్టింగ్ కూడా చేశారు కొంత మీడియా రిపోర్టులు ఏం తెలియదంటే డ్రైవరు తాగి ఉన్నారు అక్కడి నుంచి పారిపోయారు లేక పోలీస్ కస్టడీలో ఉన్నారనే తెలియదు కానీ తోలే డ్రైవరు లైసెన్స్ లేకుండా ఉన్నారు ప్లస్ తాగి ఉన్నారని చెప్పేసి ఒక రిపోర్ట్ వచ్చింది అదే రోజు ఎస్పీ గారు కూడా ఆ రోజు విజయవాడలో ఉన్నారు అనుకుంటారు సాయంత్రం ఎనిమిదిన్నరకి యాక్సిడెంట్ స్పాట్కి చేరుకున్నారు అక్కడంతా పరిశీలించిన తర్వాత మీడియా మిత్రులతో మాట్లాడుతూ ఎవరో క్వశ్చన్ అడిగితే ర్యాష్ డ్రైవింగ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ వల్ల యాక్సిడెంట్ జరిగింది డ్రైవర్ మా కస్టడీలో ఉన్నారు డ్రైవర్ గమకమైన ఎక్యూస్డ్ మా కస్టడీలో ఉన్నారు తొందరలోనే నిజాలంతా బయట పెడతాము అన్నారు ఆ రోజు రాత్రి దాదాపు పొద్దున్న రెండు గంటల ముప్పై నిమిషాలకి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు దాంట్లో ఎక్యూస్డ్లో నంబర్ వన్ టిప్పర్ డ్రైవర్ నంబర్ టూ ట్రిప్పర్ ఓనర్ నంబర్ త్రీ మాఫియా డాన్ బుజ్జి నాయుడు అని చెప్పేసి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు వింతగా అక్కడ ఏంటంటే ఆ టిప్పర్ నంబర్ దగ్గర కార్ నంబర్ అయితే ప్రకటించారు ఎవరో ఆ తప్పు గమనించి తప్ప లేకపోతే తెలియదు తెలియకుండా చేశారో మాకు తెలియదు కానీ అయితే వాళ్ళ దృష్టికి అయితే తీసుకోపోయారు ఈ విధంగా తప్పుగా చేస్తుంది ఎఫ్ఐఆర్ లో అని ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ రెండు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు దాంట్లో ఈ తప్పులు మార్చుకుని అయింది ఆ టిప్పర్ ది కార్ నంబర్ గా కాకుండా టిప్పర్ నంబర్ గానే వేసారు కానీ ఇరవై నాలుగు గంటలు అయిన తర్వాత కూడా ఎక్యూస్డ్ కస్టడీలో ఉన్నాడని చెప్పిన తర్వాత కూడా టిప్పర్ డ్రైవర్ పేరు రాయలేదు టిప్పర్ ఓనర్ పేరు రాయలేదు అది ఎందువల్ల రాయలేదు అనేది అయితే పెద్ద ప్రశ్న అయితే వస్తుంది టిప్పర్ ఓనర్ ఎవరైనా నంబర్ కొడితే ఒక ఐదు సెకండ్లో ఆ బటన్ నొక్కితే మీకు టిప్పర్ ఓనర్ ఎవరనేది బయట బయట పెట్టేది లారీ ఓనర్ మీరు ఆర్సీ బుక్ లో కొడితే ఒక ఐదు నిమిషాలు వస్తుంది పేరు వాళ్ళు ఎవరు చెప్పబడి వాళ్ళు ఎఫ్ఐఆర్ లో నమోదు చేయలేదు అనేది వేరే విషయం కానీ ఆ టిప్పర్ ఓనర్ టిప్పర్ నంబర్ రాశారు కాబట్టి పెద్ద పెద్ద తేడా లేదు ఆ లింక్ కి వాళ్ళకి ఏం రికార్డు మా మారస్తారో తెలియదు కానీ ఇప్పుడు దాకా జరిగే పరిణామాలు చూసిన తర్వాత అధికారుల మీద అయితే ఒత్తిడి ఉంది ఆ ఒత్తిడి ఎవరు తీసుకొస్తున్నారు ఎవరు ఎవరున్నారు ఈ మాఫియా డాన్ గ్రూపులో ఎవరెవరు దేనికి అనుమతిస్తున్నారు అనేది వాళ్ళు అన్వైయెస్డ్గా ఇన్వెస్టిగేషన్ నడిపితే మాత్రం బయటకు వస్తుంది న్యాయం జరగకపోతే మీ వాటికి తెలియజేస్తారు మాకుంటే సహాయం ఇప్పుడు ముఖ్యంగా కోర్టు ఎందుకంటే ఇక్కడ ఎవరు మాట్లాడినా కానీ వాళ్ళ మీద ఇమీడియట్గా ఒక కేసు ఫ్యాబ్రికేట్ చేసేసి వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయడం అనేది జరుగుతుంది ఇక్కడ పోరాటం చేయాలంటే వీళ్ళు మాట ని తప్పకుండా ఈ నిజాలంతా ఈ ఫ్యాక్ట్స్ అంతా సుప్రీంకోర్టు ముందు పెట్టి ఎస్సీ కమిషన్ ముందు పెట్టి ఇవన్నీ న్యాయం జరిగేటట్టు మాత్రం నేను పర్సనల్ గా ఇది నా బాధ్యతగా తీసుకుని చేస్తానని రోజు మీ ఓనర్ ఎవరు అనేది తెలుసుకోవడానికి మన పోలీసు కష్టంగా ఉందా లేకపోతే ఒత్తిడి ఉందా నిజంగా పోలీసు వాళ్ళు మెచ్చుకోవాలి అంటే ఎంత ఓడిచ్చి ఎంత ఒత్తిడి వచ్చినా కానీ నిజం రాకపోయినా అబద్ధం మాత్రం నిజంగా మెచ్చుకోవాలి వాళ్ళకు పడే ఒత్తిడి అనేది ఇప్పుడు పడతా ఉంది మూడవది మీ రిపోర్ట్ల ప్రకారంగా ఆత్మకూరులో దాదాపు ప్రతిరోజు నూట యాభై బండ్లు దందా జరుగుతుందని చెప్పేసి క్లియర్గా రిపోర్ట్ కూడా చూపించారు ఏ ఏ క్వాలిటీ నుంచి జరుగుతుంది ఎక్కడి నుంచి వస్తుంది ఎక్కడికి పోతుంది బెంగళూరా చెన్నై మిగతా డిస్ట్రిక్ట్లా అని చెప్పేసి దానికి ఎంత రేటు కూడా ప్రకటించారు ఆ ప్రకటించిన రేటు ప్రకారం మీరు చెప్పిన సంఖ్యల ప్రకారం అంటే ఆత్మకూరు మాఫియా దోనులకి దాదాపు ప్రతిరోజు ముప్పై నుంచి యాభై లక్షల సంపాదన ఆయాదం జరుగుతుందని చెప్పేసి లెక్కలైతే పెద్ద కష్టంగా నూట యాభై బండికి ఎంత ఆదాయం వస్తుంది అనేది చూసుకుంటే వాళ్ళ సంపాదన దాదాపు ముప్పై నుంచి యాభై లక్షలు ప్రతిరోజు జరుగుతుందని చెప్పేసి లెక్క ఇవ్వచ్చు ఇన్ని విషయాలు బయటకు వచ్చిన తర్వాత ఎన్ని రోజు ఈ గత నాలుగు రోజుల్లో మీడియా ద్వారా వచ్చిన రిపోర్ట్ల ప్రకారంగా ఎవరైనా కానీ నేను ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేని కాబట్టి ఆత్మకూరు మా ఊరు కాబట్టి మాకు కూడా డౌట్లు వస్తాయి అంటే వీళ్ళు ఈ వాళ్ళ తలరాత అటుండిందా లేకపోతే ఈ ఆత్మకూరులో ఉండే మాఫియా డాన్లు వాళ్ళు తయారు చేసిన విషయాలు ఆ రోజు వాళ్ళు ఇల్లీగల్ మైనింగ్ చేయకుండా ఉంటే ఈ విషాదం జరిగి ఉంటుంది అక్టోబర్ ఫిఫ్టీన్ దాకా అసలు ఏ నది నుంచి మట్టి ఎత్తకూడదు అని చెప్పి ఎన్జిటి బ్యాన్ అట్లాంటి బ్యాన్ కూడా పట్టించుకోకుండా ఆ రోజు పెరుమలు పాడు పెన్నా నుంచి ఎదడం జరిగింది ముఖ్యంగా ఈనాటి ప్రెస్ మీటింగ్కి కారణం ఏంటంటే గత వారంలో జరిగిన ఆత్మకూరు నియోజకవర్గంలో సంఘం మండలంలో యాక్సిడెంట్ తాలూరి శ్రీనివాసులు ఆయన ధర్మపత్ని తాలూరి రాధ చలగొడ్ల శ్రీనివాసులు ఆయన ధర్మపత్ని చాలగడ్ల లక్ష్మి శేషం బాల వెంగయ్య ఆయన వదిన గారు శేషం సారమ్మ లాస్ట్లో కాదు కాతుతో బ్రహ్మయ్య వీళ్ళందరూ ఎస్సీ కమ్యూనిటీ చెందిన దళితులు అందరూ ఒక కుటుంబం సంబంధించిన మనుషులు ఈరోజు వీళ్ళ ఏడుగురు వచ్చి మన మధ్యలో లేరు పదిహేడవ తేదీ నెల్లూరు నుంచి బయలుదేరి ఆత్మకూరు హాస్పిటల్కి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏదో బాగా లేకుండా ఉంటే వాళ్ళని చూడడానికి బయలుదేరి నెల్లూరు నుంచి దాదాపు పది గంటలకి బయలుదేరితే సంగం మండలం దగ్గర అనే ఊరు దగ్గర రాంగ్ డైరెక్షన్లో వచ్చిన ఒక బండి ఢీ కొట్టి స్పాట్లు ఆ కారులో ఎవరు ప్రణాళిక ట్రావెల్ చేస్తున్నారు వాళ్ళు ఏడుగురు మంది స్పాట్ స్పాట్లో జరిగారు దాదాపు పోలీసు ఫైర్ అధికారులు అందరూ అక్కడ చేరుకున్న తర్వాత మూడు నాలుగు గంటల సేపు ప్రయత్నం చేసి అక్కడ జేసీబీ కానీ క్రేన్ కానీ రకరకాలుగా మనుషులతో అన్ని విధాలుగా ఆ కారు ఆ లారీ కింద నుంచి బయటికి తీయడానికి ఆ కారులో ఉండే శవాలను బయటికి తీయడానికి దాదాపు నాలుగు గంటల సేపు పట్టింది ఆ టీవీలో కూడా స్క్రోలింగ్ చూస్తే ఒక చిన్నారి కూడా కారులో ఉన్నారు అని చెప్పి ప్రకటించారు తర్వాత ఏం తెలియదంటే ఒక మనిషి మాంసం ముద్దలాగా అయిపోయి కనిపెట్టలేక అది ఒక చిన్నది అనుకొని చెప్పేసి అందరూ ప్రకటించారు అంటే ఆ యాక్సిడెంట్ ఎంత ఘోరమైన యాక్సిడెంట్ అనేది మీరు ఆలోచించు ఈ ఏడు మంది చనిపోయి ఉండే వాళ్ళ ఆ రోజు ఓవర్ ఓవర్లోడ్ లేకుండా బండి నడుకుంటే కంట్రోల్ ఉండేదా బండికి ఇంత ఘోరం జరగకుండా ఉండేదా నిజంగా మీరు రిపోర్టుల ప్రకారంగా డ్రైవర్ తాగున్నాడా అంటే మీరు పెట్టిన బెల్ షాపులు కదా ప్రతి ఊరికి రెండు మూడు బెల్ట్ షాపులు పెట్టున్నారు ఎక్కడికి పోయినా కానీ మంచినీరు దొరకకపోయినా కానీ మందు అయితే తప్పకుండా దొరుకుతుంది అట్లాంటి పరిస్థితుల్లో ఎవరైనా కానీ మందు దొరికేటప్పుడు ఆ రోజు ఆ డ్రైవరు ఆ బెల్ట్ షాపులు లేకుండా ఉంటే ఈ విషాదం జరుగుంటే అది రహదారి ప్రతిరోజు ఎంతో మంది ఆత్మకూరు గానీ నెల్లూరు కానీ బద్వేలు గాని అంతా తిరుపతి కానీ ఆ రహదారి వార్త ఇప్పుడు మీ బండ్లు దాదాపు నూట యాభై బండ్లు నడుస్తున్నాయి కదా మాఫియా బండ్లు ప్రతి ఒక్క బండి ఓవర్లోడ్ అయి ఉంది ఆ డ్రైవర్ తాగున్నాడో లేదో మాకు తెలియదు ప్రతి ఒక్క బండి ఏదో యాక్సిడెంట్ చేసే అవకాశం ఉంది కదా రేపు ప్రజలు ఆ లోడు మీద పోయినప్పుడు భద్రతగా ఫీల్ అవుతారా లేదా రేపు ఇట్లాంటి విషాదం మళ్ళీ జరగకుండా చేయాలంటే మనం ఏం చేయాలి అని ఆలోచించాలి ఊరిని ఇంకో ఫోన్ లోడ్ ఇస్తే అయిపోద్ది అనుకుంటున్నారా అంటే మీ నూట యాభై బండ్లు నుంచి ఇంకొక మూడు వందల బండ్లు పెంచాలని ఏంది అంటే కొన్ని క్వశ్చన్లు అడకపోతే ప్రశ్నలు అడగపోతే సమాధానం మొన్న ఎయిర్ ఇండియా ఒక యాక్సిడెంట్ జరిగింది ఒక విమానం మీ అహ్మదాబాద్ లో యాక్సిడెంట్ జరిగిన తర్వాత మొన్న అంటే నిన్న కాక మొన్న సుప్రీం కోర్టు కూడా ఒక తీర్మానం ఇచ్చింది భారతదేశంలో ఏ మనిషికైనా కానీ ఒకే హక్కు ఉంది బతకడానికి అంటే రైట్ టు లైఫ్ ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత ప్రభుత్వం మీద బాధ్యత ఉంది యాక్సిడెంట్ రిపోర్టు దాని డీటెయిల్స్ దాని కాస్ ఏమనేది బయట పెట్టేటట్టు ఇమ్మీడియట్గా గా ప్రభుత్వం చెయ్యాలి ఎందుకంటే ఏ మనిషికైనా కానీ ఆ నిజాలు తెలిస్తే ఏ ప్లేన్ ఎక్కాలి ఏ ప్లేన్ ఎక్కకూడదు అనేది ఆయన నిర్ణయం తీసుకోవచ్చు అది ఆ సొంత జీవితంలో ఆయనకి ఆ హక్కు ఉంది ఆ నిర్ణయం తీసుకోవడానికి ఆ విధంగా ఇచ్చిన తర్వాత డ్రైవర్ పేరు బయట పెట్టడానికి ఏంది ఇంత ఇబ్బంది ఏ రీచ్ నుంచి వచ్చింది ఎక్కడ కల్తీ జరిగింది ఎక్కడ ఓవర్లోడ్ జరిగింది అయిన తర్వాత ఒక డ్రైవర్ పెట్టడానికి ఇంత ఒత్తిడిలో ఉన్నారంటే అంటే ఏం జరుగుతుంది అనకాదా ఏదో పెద్ద విధంగా ఎంత అంటే ఏ స్థాయి నుంచి ప్రజలు వస్తుందో మాకు తెలియదు కానీ అయితే తప్పకుండా వస్తుంది కాబట్టి నిజాలు బయటికి రాట్లేదు అందుకు వైఎస్ఆర్సీపీ సిపి తరఫున కొన్ని కొన్ని ప్రశ్నలు అయితే అడగాల్సిన అవసరం ఉండింది ఈరోజు వీటన్నిటికీ కొన్ని డిమాండ్లు కూడా ఉన్నాయి ఎందుకంటే దాదాపు ఒక సంవత్సరం నుంచి తిరుగుబాటు చేస్తున్నాము ఎన్నో అర్జీలు ఇచ్చున్నాం స్థానిక ప్రజలు కూడా ఎన్నో సార్లు బయటకు వచ్చి ఉద్యమం చేశారు మా రోడ్లు బాడవుతున్నాయి మా మీద మా పిల్లలు స్కూల్ పోలే చాలా మంది చెప్పారు కానీ ఇప్పుడు దాకా అయితే చర్యలు నిర్చుకున్నా ఈరోజు ఇవన్నీ చూసిన తర్వాత మా డిమాండ్ ఏంటంటే ఫస్ట్ ప్రభుత్వం ఈ యాక్సిడెంట్లో ఎవరెవరు చనిపోయారో వాళ్ళకి ఇమ్మీడియట్గా ఇప్పుడే వాళ్ళ కుటుంబ పరిస్థితి కూడా వివరంగా చెప్పారు మీకు తెలుసో తెలీదో మాకు తెలియదు కానీ ఇది మళ్ళీ ఒకసారి గమనించి తప్పకుండా యాభై లక్షలు ప్రకటించాలని చెప్పి కోరుకుంటున్నారు రెండోది దీనికి ఒక ఇండిపెండెంట్ కమిటీ ఎంక్వైరీ తయారు చేయాలని కోరుకుంటున్నారు ఎందుకంటే ఈ రోడ్డు వాడేది చాలా మంది మేము మేము కాకుండా ఆత్మకూరు ప్రజలు కానీ వీళ్ళందరికీ మళ్ళీ మనసులో ఒక క్షేమం కలవాలంటే ఇండిపెండెంట్ గా ఒక కమిటీ వేసి అసలు ఈ యాక్సిడెంట్ వెనకాల ఏంటి పూర్తిగా వివరాలు తొందరగా బయటకు వచ్చేటట్టు అదేవిధంగా రిపోర్ట్ వచ్చిన తర్వాత దీని వెనకాల ఎవరు మెయిన్ అక్యూజ్డ్గా ఉంటారో వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నారు మూడోది ఆత్మకూరులో మొత్తం ఇల్లీగల్ మైనింగ్ ఆపేయాలి నాలుగోది అన్ని బెల్ట్ షాపులు మూసివేయాలి చివరిగా ఈ మాఫియా డౌన్ లో ఏ విధంగా సంపాదన చేస్తున్నారో ఆ లెక్కలు కూడా మీకు వివరంగా చెప్తున్నాం మీరు ముఖ్యమంత్రి గారు పి ఫోర్ అని కార్యక్రమం పెట్టారు ఆ కార్యక్రమం ద్వారా ఈ మాఫియా డౌన్లో ఉన్నారో ఇక్కడ అక్రమంగా సంపాదిస్తున్నారు వాళ్ళ చేత ఒక్క నెల సంపాదన ఒక్క నెల సంపాదన ఈ చనిపోయిన వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి చేరాలని చెప్పి మీ అందరికి కోరుకుంటున్నాం మిమ్మల్ని కోరు ఈ దీని మీద మీరు ఇమ్మీడియట్గా యాక్షన్ స్టెప్ తీసుకోవాలి ఈ పాపం మీ మీ దగ్గర చుట్టుకోవాలి చుట్టుకునేటట్టు మీరు ఏ విధంగా అయినా మాత్రం చర్యలు తీసుకోవాలి నిజాలు బయటికి రావాలి లేకపోతే రాబోయే రోజుల్లో మీకు చాలా ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి మళ్ళీ హెచ్చరిస్తుంది మన అందరం గమనిస్తే ఒక నెల క్రితమే నేపాల్లో ప్రభుత్వం మార్చేశారు అది ఎక్కడ మొదలైందంటే ఒక చిన్నది రోడ్డు దాడుతూ ఉంటే ఎవరు మంత్రి కాళ్ళు పోతా పోతా దాన్ని కొట్టేసి యాక్సిడెంట్ చేశారు ఆ యాక్సిడెంట్ చేసిన తర్వాత అది సోషల్ మీడియాలో పెట్టుకుని ఉంటే వాళ్ళు ప్రభుత్వం సోషల్ మీడియాని బ్యాన్ చేశారు బ్యాన్ చేసిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చి కొంచెం ఉద్యమం చేశారు వాళ్ళని పన్నెండు మందిని గాలి చేశారు ఇంక మొత్తం ఊరంతా తగిలి వచ్చి వాళ్ళని మార్చేస్తారు ఇక్కడ కూడా ఈ యాక్సిడెంట్లో మీరు చర్యలు తీసుకొని నిజాలు బయటకు వచ్చేటట్టు ప్రయత్నించి పోలీసులు కానీ మిగతా అధికారుల మీద ఏ విధంగా ఒత్తిడి రాకుండా చూసి ఈ చనిపోయిన వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటాం మీరు చేయకుండా ఉంటే మాత్రం నేపాల్లో జరిగిన పరిస్థితి మీకు తప్పదు అని చెప్పేసి మీ అందరికీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను దయచేసి ఇది ఒక యాక్సిడెంట్గా చూడబాకండి ఇది మీరు తయారు చేసిన హత్య అని చెప్పేసి ఈ తెలిసిన నిజాల వర్క్ ఇప్పుడు దాకా మీడియా ద్వారా ఏం తెలిసిందో ఇది ఒక విషాదం కూటమి ప్రభుత్వం ఆత్మకూరులో ఉండే తయారు చేసిన హత్య అని కూడా ఒక రకం